లోకేష్ను ఉప ముఖ్యమంత్రిని చేయమని కాదు, సీరియస్ ప్రెజరు ఆయనకి నాయకత్వ పగ్గాలు అప్పచెప్పండి అని లోకేష్కి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని ఆ రోజున అంటే ఎన్టీఆర్ చివరి రోజుల్లో ఒక ప్రశ్న ముందుకు వచ్చింది. తొంభై నాలుగు ఎన్నికల తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాక ఆఫ్టర్ ఎన్టీఆర్ ఎవరు అనేది ఒక చర్చ మొదలైంది.
ఓకే.
సరే, రకరకాలుగా నడిచింది అది. అలాగే ఇప్పుడు కూడా అలాంటి చర్చ ఒకటి మొదలైంది. మొదలయ్యి చంద్రబాబు తర్వాత ఎవరు తెలుగుదేశం పార్టీని నడిపించే నాయకుడు అని, ఆ నాయకుడిని ఇప్పుడే ప్రొజెక్ట్ చేస్తే మంచిది అనేది ప్రధానంగా చాలామంది పార్టీని నమ్ముకుని ఉన్నవాళ్ళ అభిప్రాయం.
ఓకే.
ఇప్పుడే ప్రొజెక్ట్ చేసేస్తే చంద్రబాబు నాయకత్వంలోనే అతను ఈ నడక నేర్చుకుంటాడు, అతన్ని నాయకుణ్ణి చేసి ఈయన వెనకాలండి గైడ్ చేస్తూ ఉంటే ఆయన నడక నేర్చుకుని ముందుకు తీసుకెళ్తాడు ఈ పార్టీని. ఆయన తర్వాత తదనంతరం నాయకత్వం అప్పచెప్పడం అనేది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకి దారితీయవచ్చు.
ఓకే.
అంటే ఆ రోజున అప్పటికప్పుడు నేర్చుకుని ముందడుగు వేయటం కన్నా ఇప్పటి నుంచే ఒక రన్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. ఈ మాట్లాడే క్రమంలో రకరకాల అంశాలు పట్టుకొస్తున్నారు. అంటే ఇప్పుడు పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నాం అనేది ఒకటైతే, మొన్నటిదాకా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని రకరకాలుగా ఇబ్బందులు పెట్టినటువంటి అప్పటి అధికార పక్షం, ఇప్పటి ప్రతిపక్షం ఆ పార్టీని కంట్రోల్ చేయలేకపోతున్నాం అనేది ఒకటి. వాళ్ళని జస్ట్ కేసులు పెట్టేస్తున్నాం తప్ప ఎక్కడా కూడా సీరియస్ అరెస్టులు జరగడం లేదు, ఎవరి మీద చర్యలు లేవు, ఎవరి కాళ్ళు బయటికి కనిపించకుండా సైలెంట్గా ఉంటున్నారు తప్ప ఇతర ఇతర ఇబ్బందుల్లో వాళ్ళు లేరు, హ్యాపీగానే ఉన్నారు. కాకపోతే ఇళ్లకు పరిమితం అయ్యారు.
ఓకే.
కాబట్టి ఒక యంగ్ లీడర్షిప్ కావాలి. చంద్రబాబు నాయుడు గారు చాలా చేస్తున్నారు, చాలా బిజీగా ఉంటున్నారు. ఆయన ఎవరిని కలవటం లేదు, కలిసే టైం ఉండటం లేదు ఆయనకి, అంతా తానే తిరుగుతున్నాడు ఆయన. కానీ దీనివలన ఆయన ఆరోగ్యం ఇబ్బంది పడటం తప్ప వేరే ప్రయోజనం ఏమీ లేదు. అందుకని ఇమ్మీడియట్గా ఆయన సెకండరీ లీడర్షిప్ను ప్రమోట్ చేసి ఆయన గైడెన్స్ బాధ్యత వరకు పరిమితం అయితే బాగుంటుంది అనేది చాలా కాన్షియస్గా గత కొద్ది రోజులుగా తెలుగుదేశానికి చెందినటువంటి తెలుగుదేశం శ్రేయస్సును కోరుకునేటువంటి మీడియాలో వార్తా కథనాలు వెలువడుతూనే ఉన్నాయి.
ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు రెండు మూడు సందర్భాల్లో తన కొత్త పలుకులో ఈ విషయాన్ని ప్రస్తావించాడు.
ఓకే.
రెండోది, పార్టీ పవన్ కళ్యాణ్తో పవర్ షేర్ చేసుకోవటము ఇవన్నీ, అలాగే భారతీయ జనతా పార్టీతో వ్యవహారం, ఈ వ్యవహ ఈ టైలరింగ్ ప్రోగ్రామ్ అంతా కూడా ఆయనకు అర్థం కావాలి. ఎవరికి? లోకేష్కి. అందుకని ఆయన్ని ఫ్రంట్ పెట్టేస్తే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం. పదిహేనేళ్ల పాటు కూటమి నడుస్తుంది అని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. పదిహేనేళ్ల పాటు కూటమి నడవటానికి తగ్గ వాతావరణం కల్పించాల్సి ఉంది, ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలన్నాడు ఆయన.
అవును.
బాగానే ఉంది. కానీ దీనికి చంద్రబాబు తర్వాత ఎవరు అనే ప్రశ్న ఇక్కడ కూడా ఉత్పన్నం అవుతుంది. ఈ పదిహేనేళ్ళు ఈయనే నడిపిస్తాడా, లేదు సెకండరీ లీడర్షిప్కి దానిలో ఏదైనా షేర్ ఇస్తారా అనేది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చాలా కాన్షియస్గా సెకండరీ లీడర్షిప్ గురించి ఆలోచిస్తోంది. దీన్ని గుర్తించాలి చంద్రబాబు అని కోరుకుంటున్నారు. కోరుకుని లోకేష్ని ఉప ముఖ్యమంత్రిని చేయమని కాదు డిమాండ్, ముఖ్యమంత్రిని చేయమని. లోకేష్ను ముఖ్యమంత్రిగా ప్రకటించేసి చంద్రబాబు నాయుడు గారు గైడెన్స్ ఇస్తూ పార్టీ ఆఫీస్లో కూర్చుని ఎట్లా నడవాలి అనే దానికి సంబంధించి ఆయన తీసుకునే నిర్ణయాల్లో లోపాలు ఏవైనా ఉంటే, లేదు భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తే పరిస్థితి ఉంటుంది అనుకుంటే అడ్వైజ్ ఇచ్చి గైడ్ చేయాలి తప్ప తనే పరిపాలన నడిపించటం అనేది, లోకేష్ని పెట్టి కూడా తనే నడిపించటం అనేది బాగుండదు.
ఓకే.
అందుకని లోకేష్కి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి తీరాల్సిందే, ఇవ్వటం ద్వారానే పార్టీని కాపాడుకోగలం. లేకపోతే చంద్రబాబు తర్వాత పార్టీ పూర్తి స్థాయిలో కొలాప్స్ అయిపోయేటువంటి ప్రమాదం ఉంది అని వీళ్ళందరూ ఆయన చెవి దగ్గర ఇల్లు కట్టుకుని మరీ చెప్తున్నారు. అయితే అటునుంచి రియాక్షన్ ఏం లేదు, ఆయన దగ్గర నుంచి ఇప్పటిదాకా ఇటువంటి మాటలు లేవు. చంద్రబాబు ఆలోచిస్తుంది ఏంటంటే, ఇప్పుడు ఈ టర్మ్ వరకు ఈ టర్మ్ వరకు లోకేష్ని ఇలా ఇక్కడికే పరిమితం చేసి ఉంచి నెమ్మదిగా వచ్చే ఎన్నికల నాటికి తన్ని లీడర్గా ఎమర్జ్ చేసి ఎలక్షన్ క్యాంపెయిన్లోనే ఆయన్ని ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించి ఆ సక్సెస్ మీదుగా తన్ని ముఖ్యమంత్రిని చెయ్యాలి. అలా చేయటం వలన అది స్థిరపడుతుంది. అంటే తన నాయకత్వంలో జరిగినటువంటి ఎలక్షన్ క్యాంపెయిన్, తన సెంట్రిక్గా జరిగినటువంటి ఎలక్షన్ క్యాంపెయిన్, దానిలో నెగ్గి ముఖ్యమంత్రి కావటం, లోకేష్ ముఖ్యమంత్రి కావటం అనే దానికన్నా తన నాయకత్వంలో ఒక ఎన్నికల్లో ఫైట్ చేసి గెలిచి ముఖ్యమంత్రి అయినప్పుడు బాగుంటుంది అనేది ఎక్కడో ఆయన మనసులో ఉంది.
ఓకే.
అంటే చంద్రబాబు మీద కూడా ఒక విమర్శ ఉంది. తొంభై నాలుగు ఎన్నికలు ఎన్టీ రామారావు గారు కంటెస్ట్ చేసి గెలిచాడు.
గెలిచిన తర్వాత ఆయన దగ్గర నుంచి పవర్ ఈయన ఈయన తీసుకున్నాడు.
అవును.
అది అంటే ఆ ఎన్నికలు గెలిచింది ఎన్టీఆర్ తప్ప చంద్రబాబు కాదు. అలాంటి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు ఈయన. అలాంటి ఇబ్బంది ఇతనికి రాకూడదు అనేది ఉద్దేశం. అయితే ఆ రోజున సీన్ వేరు, ఈ రోజున సీన్ వేరు. అందుకని చంద్రబాబుని చాలామంది కోరుతోంది. అంటే ఇలా కోరటం కూడా ఒక ప్రోగ్రామే.